నటుడు సాయి కిరణ్ గారు అటు వెండితెరపైన ఇటు బుల్లితెరపైన తనదైన స్టైల్లో నటించి ఎంతో గుర్తింపు దక్కించుకున్న సాయి కిరణ్ గారు వెండితెర కంటే కూడా బుల్లితెరపైనే మంచి ప్రేక్షకమానం దక్కిందని చెప్పొచ్చు. కోయిలమ్మ అనే సీరియల్ ద్వారా బుల్లితెరకు ఫాదర్ క్యారెక్టర్లో పరిచయమైన సాయి కిరణ్ గారు ఆ తర్వాత నుంచి బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో మనల్ని ఎంతో బాగా అలరిస్తున్నారనే చెప్పుకోవాలి. ప్రస్తుతం జీతలలో ప్రసారమవుతున్న పడమటి సంధ్య రాగం సీరియల్లో రఘురామ్ క్యారెక్టర్లో మనల్ని ఎంతో బాగా అలరిస్తున్నారు సాయి కిరణ్ గారు. సాయి కిరణ్ గారు రీసెంట్గానే 46 ఏళ్ళకి రెండో పెళ్లి చేసుకుంటున్నట్లు తెలియజేశారు. తనతో పాటు కలిసి కోయిలమ్మ సీరియల్ నటించిన స్రవంతి గారిని. అయితే రీసెంట్గానే వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో. ఒక బ్యూటిఫుల్ వీడియోని ఈరోజు సాయి కిరణ్ గారు తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. మిసెస్ అండ్ మిస్టర్ అనే క్యాప్షన్ యాడ్ చేస్తూ, స్రవంతి సాయి కిరణ్ అని ట్యాగ్ చేస్తూ. అయితే సాయి కిరణ్ గారు మరియు స్రవంతి గారుల జోడీ చాలా చూడముచ్చటగా ఉందనే చెప్పాలి. ఈ విషయం తెలిసిన ఆయన అభిమానులంతా కంగ్రాచులేషన్స్ మరియు విషెస్ని అందజేస్తున్నారు. అలాగే ఆయన్ని మీరు ఎందుకు రెండో పెళ్లి చేసుకున్నారంటూ కమెంట్స్ కూడా పెడుతున్నారు. వాటన్నిటికీ ఆయన సమాధానం కూడా చెప్పాడు. ఎవరిని హర్ట్ చేయకుండా ఎవరి అభిప్రాయాలు వాళ్ళే అంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.